అందరికీ నమస్కారం. భారత్ లో భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. బంగాళాఖాతంలో భారీ భూకంపం. బే ఆఫ్ బెంగాల్కి సంబంధించి బంగాళాఖాతంలో ఉత్పాతం చోటు చేసుకుంది. పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రత పొరుగునే ఉన్నటువంటి అండమాన్ నికోబార్ ద్వీప సముదాయంపై తీవ్రంగా పడింది. పలు చోట్ల భూమి ప్రకంపించింది. తీర ప్రాంతం మొత్తం అల్లకల్లోలానికి గురయ్యాయి. కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. బంగాళాఖాతంలో తాజాగా సంభవించినటువంటి భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.2గా రికార్డైందని చెప్తున్నారు. ఇక 8.97 ఉత్తర అక్షాంశము, అలాగే 9.94.24 తూర్పు రేఖాంశం మధ్య ఈరోజు మధ్యాహ్నం సరిగ్గా 3:47 భూమి ప్రకోపించినట్లుగా నేషనల్ సెస్మాలజీ సెంటర్ వెల్లడించింది. అండమాన్ నికోబార్ ద్వీప సముదాయంలో భాగమైనటువంటి పెర్కాకు దక్షిణ దిశగా 83 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతం యొక్క భూకంప కేంద్రంగా గుర్తించింది బంగాళాఖాతాన్ని. ఇక సముద్ర ఉపరితలం నుంచి 61 కిలోమీటర్ల దిగువన భూమి ఫలకాల్లో సంభవించినటువంటి పెను కదలికల వల్ల ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లుగా నేషనల్ సెస్మాలజీ సెంటర్ అయితే వివరించింది. దీని ప్రభావం అత్యధికంగా అండమాన్ నికోబార్ ద్వీపంపై పడింది. పలు ప్రాంతాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. అలలు పోటెత్తాయి. మత్స్యకార గ్రామాల ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ముందుగా సునామీ సంభవించవచ్చంటూ వార్తలు వచ్చాయి, కానీ అయితే అదృష్టవశాత్తు అలాంటి హెచ్చరికలు జారీ కాకపోవడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. భూకంప తీవ్రత ఒక అండమాన్ నికోబార్ దీవులే కాకుండా కలకత్తాలోని, మన భారతదేశంలోని కలకత్తాలోని పలు ప్రాంతాల్లో కూడా కనిపించింది. పలు చోట్ల భూమి కంపించింది. ఇక అలాగే పెర్కా, చోటా అండమాన్, క్యాంప్ బెల్బే, ఇందిరా పాయింట్, లాఫుల్ వంటి చోట్ల తీరం అల్లకల్లోలమైంది. కొన్ని చోట్ల సముద్రం ముందుకు చొచ్చుకు రావడం జరిగింది. కెరటాలు ఎగిసిపడ్డాయి. అయితే భూకంపం వల్ల ప్రాణాస్తి నష్టం సంభవించిన సమాచారం అయితే ఇప్పటివరకు లేదు. ఇక అలాగే భూకంప తీవ్రత అటు మలేషియా, మయన్మార్ పైన కూడా కనిపించిందంటున్నారు. తీర ప్రాంతాలన్నింటిలో కూడా అలలు పోటెత్తాయి. ముందు జాగ్రత్త చర్యగా స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీర ప్రాంతాన్ని ఖాళీ చేయించడం జరిగింది. ఇక అలాగే ఫుకెట్ వద్ద అలజడి నెలకొంది. పర్యాటకులందరినీ కూడా అప్రమత్తం చేశారు. భూకంపం సంభవించిందనే సమాచారాన్ని మైకుల ద్వారా అనౌన్స్ చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.